డాకుతండ నివాసం చిల్లాపూర్ ఉమ్మడి గ్రామ పంచాయతీ డాకుతండ. ఇప్పుడు దాదాపుగా ఈఆర్ఓ అనేది మస్కూరి, అప్పుడు దాదాపుగా వెంకన్న అనేది మస్కూరికి శ్రీరాములకు మస్కూరి పెట్టి వాళ్ళ చేతుల నుంచి వచ్చిన పనులు ఎవరి ప డబ్బులు ఇస్తే వానికి అధికారం అది వాళ్ళ పట్ట చేసిర్రు. కబ్జా మీద ఒకడు, పట్ట మీద ఒకడు. ఇగో మేము సర్వే రిపోర్టు మూడు వందల ఎనభై ఎనిమిదిలో సర్వే నెంబర్లో పదిసార్లు సర్వే చేసిన లంచం తీసుకొని, అంటే సర్వేలు ఎంకన్న అనే పటువారి, సర్వేలు ఎంకన్న అనే పటువా మస్కూరి వాడు ఒక ఎంకన్న చదువు రానోనికి పటువారి ఇచ్చిండు వైఎస్ రాజశేఖర పీరియడ్లో. అప్పుడు చదువు రానోనికి పటువారి ఇచ్చి మస్కూరి అనేది వెంకన్న వాడు మూడు వందల ఎనభై ఎనిమిది మూడు వందల తొంభై తొమ్మిది తొంభై ఐదులో భూమి లేనోనికి ఐదు ఎకరాల పట్ట లంచం తీసుకొని పట్టా చేసిపోయిండు. నా భూమి పైన వాని కబ్జా మీద ఎక్కించిపోయిండు. నేను భూమి ఉన్నా కబ్జాలో నేనే ఉన్నా, కానీ పట్టా మా నా.